Welcome to Agmarks. ఈ వీడియోలో మనం చెరుకు పంటలో బిందు సేద్యం ఆవశ్యకత గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోనూ ఇటు తెలంగాణలోనూ చెరుకు పంటను సుమారు ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో సాగు చేయటం వల్ల నూట నలభై రెండు లక్షల టన్నుల చెరుకు ఉత్పత్తి అవుతుంది. చెరకు మనకు ముఖ్యమైన వాణిజ్య పంటగా సాగు చేస్తూ ఈ పంట నుండి పంచదార, బెల్లం, కండసారి, ఫిల్టర్ మడ్డి, మెలాసిస్, ఇథనాల్ లాంటి ఉత్పత్తులు పొందుతున్నాం. చెరకులో అధిక దిగుబడికి ఎక్కువ పంచదార పొందటానికి అనువైన వాతావరణ పరిస్థితులతో పాటు చెరుకులో అనువైన సాగు రకాలు, సాగు పద్ధతులు, నీటి నాణ్యత, సస్యరక్షణ లాంటి అంశాలు చెరుకు పంటను ప్రభావితం చేస్తాయి. చెరుకు పంట సాధారణంగా పది నుండి పన్నెండు నెలల పంట, అంటే దాదాపు సంవత్సర కాల పంట. కాబట్టి చెరుకు పంటకు నీరు దాదాపు రెండు వేల ఐదు వందల మిల్లీమీటర్ల నుండి మూడు వేల మిల్లీమీటర్ల వరకు ఒక పంట కాలానికి అవసరమవుతుంది. చెరుకు పంట పెరిగే దశలను బట్టి బాల్య దశ సున్నా నుండి నలభై ఐదు రోజులు, పిలక దశ నలభై ఐదు నుండి నూట ఇరవై రోజులు, పెరుగుదల దశ నూట ఇరవై నుండి రెండు వందల డెబ్బై రోజులు, పక్వ దశ రెండు వందల డెబ్బై నుండి మూడు వందల రోజుల వరకు ఇలా దశల వారీగా చెరుకు పంట పెరుగుతుంది. పంట దశలను బట్టి కూడా నీరు అవసరమవుతుంది. చెరుకు పంటకు నేలను బట్టి కూడా నీరు అవసరం పడుతుంది. బంక నేలకు నీటిని పట్టి ఉంచుకునే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువ నీరు అవసరమవుతుంది. అదే ఇసుక నేలలు తక్కువ నీటిని పట్టి ఉంచుకునే సామర్థ్యం ఉంటుంది కాబట్టి నీరు ఎక్కువ అవసరమవుతుంది. చెరుకులో నీటి ఎద్దడికి తట్టుకునే గుణం కూడా కొంతవరకు ఉంటుంది. చెరకు పంటలో నీటికి సున్నితమైన దశలు పిలక దశ, పెరుగుదల దశ, మొలక దశ. సున్నా నుండి నలభై ఐదు రోజుల్లో తక్కువ నీటిని తరచుగా ఇవ్వటం వల్ల మొలక శాతం బాగా వస్తుంది. ఇంకా పక్వ దశలో నేలను బట్టి రెండు మూడు వారాలకొకసారి ఇవ్వాలి. చెరుకు పంటకు నీరు అందించటానికి సరైన సమయంలో కరెంటు లేకపోవటం, కూలీలు అందుబాటులో ఉండకపోవటం, నేలలో నీటి సామర్థ్యం తగ్గిపోవటం, బోర్లు బావులు ఇంకిపోవటం వల్ల చెరుకు పంటకు నీటి యాజమాన్యంలో మార్పులో బిందు సేద్యం ఒక భాగం. బిందు సేద్యం పద్ధతిలో నీటిని సన్నని లేటరల్ పైపుల ద్వారా కావలసిన పరిమాణంలో మొక్కకు అతి దగ్గరలో అందజేస్తారు. డ్రిప్ పద్ధతిలో నీరు ప్రతిరోజు అందించటం వల్ల మొక్క వేర్ల భాగంలో తేమ కావాల్సినంత ఉండి మొక్క ఏపుగా పెరిగి నాణ్యమైన అధిక దిగుబడిని ఇస్తుంది. బిందు సేద్యం వల్ల కలిగే లాభాలు చూసుకున్నట్లయితే సాంప్రదాయ పద్ధతులైన కాలువల ద్వారా నీరు కట్టి పారించినప్పుడు నీటి వినియోగ సామర్థ్యం ముప్పై నుండి నలభై ఐదు శాతం ఉంటే బిందు నీటి సాగు పద్ధతి వల్ల నీటి వినియోగ సామర్థ్యం తొంభై నుండి తొంభై ఐదు శాతం వరకు ఉంటుంది. ఈ పద్ధతి ద్వారా మొక్కకు నీరు అందించినప్పుడు నీరు వేరు వ్యవస్థలోకి హెచ్చుతగ్గులు లేకుండా మొక్క పెరుగుదలకు అనుగుణంగా నీటిని రసాయనిక ఎరువులైన యూరియా పంతొమ్మిది ఇష్టు పంతొమ్మిది ఇష్టు పంతొమ్మిది పొటాషియంలు అందించటం వల్ల మొక్కలు ఏపుగా పెరిగి త్వరితంగా పక్వానికి వచ్చిన పంట మంచి దిగుబడులతో పాటు నాణ్యమైన పంటను ఇస్తుంది. అవసరాన్ని బట్టి పంటకు ఒకే మోతాదులో నీటిని అందించడం ద్వారా కొద్ది గంటలు మాత్రమే మోటార్ నడవబడి కరెంటు వినియోగంలో దాదాపు ముప్పై నుండి నలభై ఐదు శాతం ఆదా అవుతుంది.
బిందు సాగు అతి తేలికైన, లోతు తక్కువైన, ఎత్తుపల్లాలుండే భూములకు, కొండ ప్రాంతాలకు ఎంతో అనువైనది. బిందు సేద్య పద్ధతిలో నేలను చదును చేయటం, గట్టు కట్టటం, కాల్వలు తవ్వటం, బోదెలు తవ్వటం, నీరు పారగట్టటం, ఎరువులు, కలుపు మందులు వేయటం లాంటి పనులు ఉండవు. కాబట్టి వీటికయ్యే ఖర్చు కూడా తగ్గుతుంది. బిందు సేద్యం పద్ధతిలో పంట వరసల మధ్య తక్కువ తేమ ఉండటం వల్ల కలుపు కూడా తక్కువగా ఉంటుంది. నీటిలో కరిగే ఎరువులను నీటిలో కరిగించి నేరుగా మొక్కల వేళ్ల దగ్గరకు అందించటం వల్ల వినియోగ సామర్థ్యం ఎనభై నుండి తొంభై శాతం, ఎరువుల ఆదా ఇరవై ఐదు నుండి ముప్పై శాతం వరకు ఉంటుంది. ఈ పద్ధతి వల్ల నేల కాలుష్యం కాకుండా ఉంటుంది. ఇక వ్యవసాయ పరిశోధనా స్థానం పెరుమాళ్లపల్లిలో చెరుకు పంటపై బిందు సేద్యం యొక్క ఆవశ్యకతలపై పలు ప్రయోగాలు జరిపారు. చెరుకు పంటను జంట సాళ్లలో నాటుకోవాలి. సాలు అంటే అరవై సెంటీమీటర్లు, సాలుకి సాలుకి మధ్య దూరం అని అర్థం. అలా జంట జంటకి నూట ఇరవై సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. ఈ అరవై సెంటీమీటర్ల సాలులో డ్రిప్ లేటరల్ వేసి ఈ డ్రిప్ లేటరల్ డ్రిప్పర్ల ద్వారా చెరుకు పంటకు నీరు అందించినప్పుడు ముప్పై శాతం నీటి ఆదాతో పాటు ఇరవై ఐదు శాతం చెరుకు దిగుబడి అదనంగా ఉంటుంది. ఇలా జంటసాళ్ల పద్ధతిలో చెరుకును నాటుకోవటం వల్ల పంటకు గాలి, వెలుతురు బాగా ప్రసరించటం జరుగుతుంది. తోటలోనికి దూరి అంతర్కృషి పనులు చేయటానికి వీలుగా ఉంటుంది. బిందు సేద్యం ద్వారా చెరుకు పంటకు నీరు అందించటం వల్ల మొక్కల వేరు వ్యవస్థకు నీరు బాగా అందుతుంది. తద్వారా గడల సంఖ్య పెరిగి దిగుబడి పెరుగుతుంది. చెరకు పంటకు నీటిలో కరిగే ఎరువులను నీటిలో కరిగించి నీటితో పాటు చెరుకు నాటిన ముప్పై రోజుల నుండి నూట యాభై రోజుల వరకు పది రోజుల వ్యవధిలో కొద్ది కొద్ది మోతాదుల్లో పంపించినప్పుడే పంట అందించిన ఎరువులను సక్రమంగా వినియోగించుకొని పిలకల సంఖ్య, గడల సంఖ్య, బరువు పెరిగి చెరకు దిగుబడి దాదాపు పదిహేను శాతం వరకు పెరుగుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే చెరకు మనకు ముఖ్యమైన వాణిజ్య పంటగా సాగు చేస్తూ ఈ పంట నుండి పంచదార, బెల్లం, కండసారి, ఫిల్టర్ మడ్డి, మెలాసిస్, ఇథనాల్ లాంటి ఉత్పత్తులు పొందుతున్నాం. చెరకు పంట సాధారణంగా పది నుండి పన్నెండు నెలల పంట కాబట్టి చెరుకు పంటకు నీరు దాదాపు రెండు వేల ఐదు వందల మిల్లీమీటర్ల నుండి మూడు వేల మిల్లీమీటర్ల వరకు ఒక పంట కాలానికి అవసరమవుతుంది. చెరకు పంట పెరిగే దశలను బట్టి బాల్య దశ అనగా సున్నా నుండి నలభై ఐదు రోజులు, పిలక దశ నలభై ఐదు నుండి నూట ఇరవై రోజులు, పెరుగుదల దశ నూట ఇరవై నుండి రెండు వందల డెబ్బై రోజులు, పక్వ దశ రెండు వందల డెబ్బై నుండి మూడు వందల రోజులు. ఇలా దశల వారీగా చెరకు పంట పెరుగుతుంది. బంక నేలలకు నీటిని పట్టి ఉంచుకునే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువ నీరు అవసరమవుతుంది. అదే ఇసుక నేలలు తక్కువ నీటిని పట్టి ఉంచుకునే సామర్థ్యం ఉంటుంది కాబట్టి నీరు ఎక్కువ అవసరమవుతుంది. చెరుకు పంటకు నీరు అందించడానికి సరైన సమయంలో కరెంటు లేకపోవటం, కూలీలు అందుబాటులో ఉండకపోవటం, నేలలో నీటి సామర్థ్యం తగ్గిపోవటం, బోర్లు బావులు ఇంకిపోవటం వల్ల చెరుకు పంటకు నీటి యాజమాన్య మార్పులో బిందు సేద్యం ఒక భాగం. బిందు సేద్యం పద్ధతిలో నీటిని సన్నని లేటరల్ పైపుల ద్వారా కావలసిన పరిమాణంలో మొక్కకు అతి దగ్గరలో అందజేస్తారు. డ్రిప్ పద్ధతిలో నీరు ప్రతిరోజు అందించడం వల్ల మొక్క వేళ్ల భాగంలో తేమ కావలసినంత ఉండి మొక్క ఏపుగా పెరిగి నాణ్యమైన అధిక దిగుబడినిస్తుంది. సాంప్రదాయ పద్ధతులైన కాలువల ద్వారా నీరు కట్టి పారించినప్పుడు నీటి వినియోగ సామర్థ్యం ముప్పై నుండి నలభై ఐదు శాతం ఉంటే, బిందు నీటి సాగు పద్ధతి వల్ల నీటి వినియోగ సామర్థ్యం తొంభై నుండి తొంభై ఐదు శాతం వరకు ఉంటుంది. పంటకు ఒకే మోతాదులో నీటిని అందించడం ద్వారా కొద్ది గంటలు మాత్రమే మోటార్ నడవబడి కరెంటు వినియోగంలో దాదాపు ముప్పై నుండి నలభై ఐదు శాతం ఆదా అవుతుంది. బిందు సేద్య పద్ధతిలో నేలను చదును చేయటం, గట్లు కట్టటం, కాల్వలు తవ్వటం, బోదెలు తవ్వటం, నీరు పారగట్టటం, ఎరువులు కలుపు మందులు వేయటం లాంటి పనులు ఉండవు కాబట్టి వీటికయ్యే ఖర్చు కూడా తగ్గి మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి.